రధ సప్తమి ఇది పవిత్రమైన దినం. ఈ రోజు నుండి ఆదిత్యుని శక్తి భూమికి పుష్కలంగా లభిస్తుంది. సర్వదేవతామయుడైన ఆదిత్యుణ్ణి ఆరాధించడం చేత తేజస్సు, ఐశ్వర్యం, ఆరోగ్యం సమృద్ధిగా లభిస్తాయి. ఈ రోజున సూర్యోదయ స్నానంతో సప్తజన్మల పాపాలు నశించి రోగము, శోకము వంటి ఇబ్బందులు తొలగుతాయి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు సూర్యనారాయణ్ణి మనసారా ధ్యానించుకుని తలపై జిల్లేడాకులు రే అలాగే రేగుపళ్ళు పెట్టుకుని స్నానం చేయాలి అని శాస్త్రం చెబుతోంది. రధసప్తమి రోజున స్నానం చేసేటప్పుడు చదవవలసిన శ్లోకం: నమస్తే రుద్రరూపాయ రసానాం పతయే నమః. అరుణాయ నమస్తేస్తు హరివాస నమోస్తుతే. యద్యజ్జన్మకృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగం చ శోకం చ మాకరీ హంతు సప్తమి. ఏతజ్జన్మకృతం పాపం యజ్జన్మాంతరార్జితం మనోవాక్కయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ యే పునః ఇతి సప్తవిధం పాపం స్నానాన్మే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. సూర్యుడు మకరంలో ఉండగా వచ్చే ఈ దివ్య సప్తమి రోజున సూర్యుని నమస్కరించి ఈ శ్లోకం చదివి స్నానం చేస్తే సమస్త వ్యాధులు, శోకాలు నశిస్తాయి. ఈ జన్మలో చేసిన, జన్మాంతరాల్లో చేసిన, మనస్సుతో కానీ మాటతో కానీ తెలిసి తెలియక చేసిన సప్త విధాలైన పాపాలను పోగొట్టే శక్తి ఈ యొక్క రథసప్తమికే ఉన్నది. చందనముతో అష్టదళ పద్మాన్ని లిఖించి ఒక్కొక్క దళం చెప్పున రవి, భాను, వివస్వత, భాస్కర, సవిత, అర్క, సహస్రకిరణ, సర్వాత్మక అనే సూర్యుని నామాలతో సూర్యుణ్ణి పూజించి ఎర్ర చందనము అలాగే ఎర్రని పువ్వులతో కూడా సూర్యుణ్ణి అర్చించడం విశిష్టమైనది. ఈ రోజున ఆవు పేడ పిడకలు దొరికినచో వాటిని కాల్చి ఆ వేడిలో క్షీరాన్నాన్ని వండి సూర్యుడికి నివేదించాలి. ఆ క్షీరాన్నాన్ని చెరుకు ముక్కలతో కలుపుతూ ఉండాలి. దానిని చిక్కుడాకుల్లో ఉంచి నివేదిస్తారు. చిక్కుడు, జిల్లేడు, రేగు పత్రాలలో సౌరశక్తి విశేషంగా నిక్షిప్తమై ఉంటుంది. జననీ సర్వలోకాకే సప్త వ్యాహృతికే దేవి నమస్తే సూర్యమండలే అని సప్తమి తిథి దేవతని సూర్యమండలాన్ని నమస్కరించాలి. జిల్లేడు, రేగు, దూర్వాలు, అక్షతలు, చందనాలు కలిపిన నీటితో కానీ పాలతో కానీ తామ్రపాత్ర అంటే రాగి పాత్ర ద్వారా కానీ అర్ఘ్యం ఇవ్వడం మంచిది, మంచి ఫలితాన్ని ఇస్తుంది.